అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహారం మోడీకి చిర్రొత్తుకొచ్చిందా అంటే అవునని ఓ జర్మన్లోని పత్రిక రాసుకొచ్చింది. ఓ కథనాన్ని వాషింగ్టన్ పోస్ట్ కూడా ప్రచురించి డొనాల్డ్ ట్రంప్ పరువును అమెరికాలో తీసేసింది. ట్రంప్ ప్రతిరోజు ఒకటే మాట చెబుతాడు, పాడిందే పాట అన్నట్టుగా నేనే పాకిస్తాన్ భారత్ యుద్ధం ఆపాను, యుద్ధం ఆపకపోతే టారిఫ్లు పెంచుతానని బెదిరించాను, భారత్ వెంటనే యుద్ధం ముగించిందని చెబుతున్నాడు ట్రంప్. సరే బాగానే ఉంది, మరి టారిఫ్లు పెంచనంటే యుద్ధం ఆపానని చెప్పిన ట్రంప్ మరెందుకు ఇప్పుడు భారీగా పెంచాడు? మనకంటే ఎక్కువగా చైనా రష్యా నుంచి ఆయిల్ కొంటుంది, కానీ చైనాను ఏమీ చేయలేక భారత్ను బెదిరిస్తున్నాడు. అమెరికా కూడా భారత్ లాంటి స్నేహితుడిని దూరం చేసుకుంటున్నందుకు చీకొడుతున్నారు. అయినా కూడా భారత్ మీద విషం చిమ్ముతోంది ట్రంప్ సర్కారు. ఏకంగా 50% టారిఫ్లు పెంచుతానని బెదిరించి అమలు చేశారు. పైగా పాకిస్తాన్ కుక్క ఆర్మీ చీఫ్ను కూర్చోబెట్టుకుని భోజనం పెట్టాడు. ఆ దేశం మీద తక్కువ టారిఫ్లు విధించాడు. పైగా ఆ దేశ మీడియాలో భారత్ మీద విషం చిమ్ముతున్నారు ట్రంప్. పైగా ఆ దేశ మీడియాలో భారత్ మీద విషం చిమ్ముతున్నారు ట్రంప్, అలాగే ప్రభుత్వంలోని మంత్రులు, అధికారులు. అయినా కూడా భారత్ లెక్క చేయలేదు. పైగా ప్రపంచంలో ఎక్కడ చమురు చీప్గా దొరికితే అక్కడ కొంటామని తేల్చి చెప్పింది. రష్యాతో బంధాలను మరింత పెంచుకునే దిశగా చర్యలు చేపట్టింది. ఇటు చైనా కూడా భారత్కి మద్దతు పలికింది, అమెరికా టారిఫ్లను ఖండించింది. ఈ క్రమంలో డొనాల్డ్ ట్రంప్ ప్రధాని మోడీకి 4 సార్లు కాల్ చేశారని జర్మనీ పత్రిక రాసింది. కానీ ట్రంప్తో మాట్లాడేందుకు మోడీ ఇష్టపడలేదు. పైగా ప్రధాని అందుబాటులో లేరని సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత మన దేశంలోని అమెరికా రాయబార్య కార్యాలయంతో కూడా సంప్రదింపులు జరిపారట ట్రంప్. మోడీకి అనుకూలమైన సమయంలో కాల్ చేయమని కూడా చెప్పారు. అయినా కూడా మోడీ పట్టించుకోలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 సార్లు వైట్ హౌస్ నుంచి ప్రధాని మోడీకి కాల్ చేసి ఒక్కసారి మాట్లాడమని బ్రతిమలాడుకున్నాడు ట్రంప్. కానీ మోడీ ట్రంప్ చేసిన పనికి నొచ్చుకున్నారు. తన స్నేహితుడిగా భావించి ఆయన గెలుపు కోసం కూడా గతంలో ప్రచారం చేశారు. ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ మద్దతిచ్చారు. ట్రంప్ రెండోసారి గెలిచిన తర్వాత అతి ఎక్కువగా సంతోషించింది భారత్. ఈ విషయాన్ని మోడీ స్వయంగా ట్రంప్కు కాల్ చేసి మరీ చెప్పి కంగ్రాట్స్ చెప్పారు. కానీ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతికి మద్దతు ఇవ్వలేదన్న అక్కసుతో రష్యా చమురు వంక పెట్టాడు. చైనా మనకంటే ఎక్కువ ఆయిల్ రష్యా నుంచి కొన్నా కూడా ఏమీ అనడం లేదు. దుర్బుద్ధితో కక్ష సాధింపు చర్యలు చేపట్టారు. ఓవైపు మిత్రుడు అంటూనే ట్రంప్ వెన్నుపోటు పొడిచారని మోడీ ఆగ్రహంగా ఉన్నారు. అందుకే భారత ప్రధాని మొహం చాటేశారు. ప్రపంచంలోనే శక్తివంతమైన అధినేతగా పేరున్న అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేస్తే ఏ దేశ ప్రధానైనా అధ్యక్షుడైనా పరిగెత్తుకుంటూ వస్తారు, వినయంతో మాట్లాడుతారు. కానీ భారత ప్రధాని ట్రంప్ను లెక్క చేయలేదు. తమను మోసం చేశాడన్న భావనతో ఫోన్ కూడా ఎత్తలేదని జర్మనీ పత్రిక రాసుకొచ్చింది.
దీంతో అమెరికాలో ఈ వార్తపై దుమారం రేగింది. ట్రంప్ మంచి స్నేహితుడిని దూరం చేసుకున్నాడు, పైగా అమెరికా పరువును తీశాడు, తన ఇక ఎక్కడి వాళ్ల పరువు కూడా తీస్తున్నాడని సీనియర్ జర్నలిస్టులు దుయ్యబట్టారు. 1.4 బిలియన్ ప్రజలున్న దేశానికి ఎనర్జీ అవసరాలు చాలా ఉంటాయి, తమ దేశ అభివృద్ధికి అవి కావాలి, కాబట్టి వాళ్ళు చేసింది సరైన పనేనని కూడా ట్రంప్ తీరుని ఎండగడుతున్నాయి. అయితే ఫ్రాంక్ఫర్టర్ ఆల్గమైన్ జీటింగ్ అనే జర్మన్ పత్రిక రాసిన కథనం ట్రంప్ పరువు ప్రపంచవ్యాప్తంగా పోయిందన్న మాటలు ట్రంప్కు మరింత కోపం తెచ్చిపెట్టాయి. ఆ వెంటనే అదనంగా 25% టారిఫ్లు భారత దిగుమతులపై ఉంటాయని నోటీసులు జారీ చేశారు. అయితే ట్రంప్ కాంప్రమైజ్ కావడానికి కాల్ చేశాడా, లేదంటే మళ్లీ ఫోన్ చేసి తేట మాటలు మాట్లాడడానికి చేశాడా అనేది తెలియదు. ఎందుకంటే దేనికోసం కాల్ చేశాడన్న సమాచారం ఎవరికీ లేదు. కేంద్రం కూడా ఈ వార్తలపై స్పందించలేదు. కానీ ఈ ట్రంప్ చర్యలన్నీ కూడా రష్యాకు భారత్ను మరింత దగ్గర చేశాయి. శత్రువుగా చూసే చైనా కూడా మనతో స్నేహహస్తం చాటింది. బ్రిక్స్ బలోపేతమైతే అమెరికా డాలర్ బలహీనపడుతుంది. అదే జరిగితే అమెరికా పతనం వైపు వెళ్తున్నట్లేనని ఆ దేశ ఆర్థికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే టారిఫ్లు భారత్ లాంటి దేశాలపై పెంచినా కూడా వాటి భారం మోయాల్సింది అమెరికా ప్రజలే. అప్పుడే అరటి పండ్ల రేటు 10% పెరగడంతోనే జనం గగ్గోలు పెడుతున్నారు. భవిష్యత్తులో ఆయనపై తిరుగుబాటు ఖాయం. ఎందుకంటే ఒక విధానం అంటూ లేకుండా అన్ని దేశాలపై ఎడాపెడా బాదేశాడు. చివరకు వ్యాపారాన్ని యుద్ధ వస్తువుగా, బెదిరింపు వస్తువుగా మార్చేశాడు ట్రంప్. సరే, మరి అమెరికాకు దూరమైతే భారత్కి నష్టం జరుగుతుందనేది వాస్తవం. మరి వ్యాపార లోటును, ప్రపంచ మద్దతును ఎలా కూడగడుతుంది? కేవలం ట్రంప్ ఉన్నంత వరకేనా? ఆ తర్వాత మరో అధ్యక్షుడు వస్తే పరిస్థితులు మారుతాయి అనేది మున్ముందు తేలుతుంది. కానీ డొనాల్డ్ ట్రంప్ పరువు మాత్రం మోడీ ప్రపంచవ్యాప్తంగా తీశాడనేది ఇప్పుడు చర్చనీయాంశంగా అయింది. ఎందుకంటే ఆయన బెదిరిస్తే యూరప్ దేశాల అధినేతలు చేతులు కట్టుకుని ట్రంప్ ముందు వైట్ హౌస్లో కూర్చున్నారు. కానీ ఆయనే కాల్ చేస్తే మోడీ పట్టించుకోకపోవడం ఇప్పుడు కొత్త ప్రపంచ భౌగోళిక రాజకీయాలను మార్చబోతుందనేది సత్యం. ఇక తాజాగా ఈ టారిఫ్లపై యుఎస్ ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. న్యూఢిల్లీ వేదికగా యుఎస్ కఠినంగా వ్యవహరిస్తోందన్నారు. ఓ వార్తా సంస్థకు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఐక్యరాజ్య సమితి ప్రకారం భారత్ అతిపెద్ద దేశం. ఆ దేశంపై యుఎస్ చేస్తున్న చర్యలు ఎలుక ఏనుగును ఢీకొట్టినట్లే ఉన్నాయి. సుంకాల నేపథ్యంలో యుఎస్తో సంబంధాలు తెగిపోతే భారత్ తన ఎగుమతులను ఇతర దేశాలకు విక్రయించడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఈ చర్య వల్ల బ్రిక్స్ దేశాలు బలోపేతమవుతాయి. రష్యా ఇతర దేశాలతో విక్రయాలు జరుపుతున్నట్టే భారత్ కూడా ఇకపై తన వస్తువులను యుఎస్కి కాకుండా మిగిలిన బ్రిక్స్ దేశాలకు విక్రయిస్తుంది. ప్రపంచ ఉత్పత్తుల్లో చైనా, భారత్, రష్యాలతో పాటు బ్రిక్స్ దేశాల వాటా 35%. కాబట్టి ఈ ట్రంప్ సుంకాలన్నీ కూడా బ్రిక్స్ కూటమి దేశాలను పోషిస్తున్నట్టే. ఈ ట్రంప్ చర్యలు బ్రిక్స్ ను మరింత బలోపేతం చేసేలా ఉన్నాయి. పశ్చిమ దేశాలకు అవి ఆర్థిక ప్రత్యామ్నాయంగా మారుతాయి. సోవియట్ కాలం నుంచి భారత్ అమెరికాల మధ్య దీర్ఘకాల సంబంధాలున్నాయి. కానీ ఈ ట్రంప్ వల్ల అది మొత్తం నాశనమవుతుందన్నారు ఆయన.
దీనివల్ల నష్టం కొంతమేర ఇప్పుడు భారత్కి ఉన్నా తీవ్రంగా నష్టపోతుంది అమెరికానే. అమెరికా తనను తానే దెబ్బతీసుకుంటోంది అని చెప్పుకొచ్చారు. అవును, ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిన నిజం. ఇదిలా ఉంటే ఇప్పుడు ట్రంప్ టారిఫ్లకు కౌంటర్ విధానంగా 40 దేశాల్లో భారత్ స్పెషల్ ప్రోగ్రామ్స్ ఇస్తోంది. మన వస్తువులు, దుస్తులు, జెమ్స్, ఆభరణాలు వంటి ఎగుమతులపై 40 దేశాల్లో ప్రత్యేక ప్రోగ్రాంలు నిర్వహించబోతున్నారు. England, Russia, Belgium, Dubai, Australia, Japan, దక్షిణ Korea, Germany, France, Spain, Netherlands, Poland, Canada, Mexico ఈ దేశాల్లో భారత్ ప్రత్యేక ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించబోతోంది. ఇదంతా కూడా ట్రంప్ టారిఫ్లకి కౌంటరే. సరికొత్త ఉత్పత్తులతో ఆయా మార్కెట్లలో మన దేశం ప్రధాన పాత్ర పోషించాలనే లక్ష్యంతో ఈ కార్యాచరణ ప్రతిపాదించారు. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరోగ్యంపై మీడియాలో ఇప్పుడు ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికా చరిత్రలోనే బాధ్యతలు చేపట్టిన అత్యంత వృద్ధ అధ్యక్షుడిగా ట్రంప్ నిలిచారు. అంతకుముందు జో బైడెన్ ప్రమాణం చేసిన నాటికి ఆయన వయసు 78 ఏళ్ల 2 నెలలు మాత్రమే. కానీ జనవరిలో ట్రంప్ ప్రమాణ స్వీకారం నాటికి ఆయనకు 78 ఏళ్ల 7 నెలల వయసు. ఇక రీసెంట్గా దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూంగ్తో సమావేశమైనప్పుడు ట్రంప్ చేతిపై పెద్ద ఘాటు కనిపించటం, ఆయన కాళ్లలో వాపులు, నడకలో స్వల్ప మార్పులు వచ్చాయి. ఈ అంశాలపై మీడియాలో విస్తృతంగా చర్చ కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు జేడీ వ్యాన్స్ వ్యాఖ్యలు ప్రపంచాన్ని ఊపేస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని భరోసా ఇస్తూనే ఆయన ఏదైనా అనుకోనిది జరిగితే దేశాన్ని నడిపించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. అయితే అసలు ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చిందనేదే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మోగుతున్న మాట. దేవుడి దయ వల్ల ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకూడదని కోరుకుంటున్నాను. కానీ ఒకవేళ అలాంటిది జరిగితే బాధ్యతలు చేపట్టేందుకు గత 200 రోజులుగా నేను పొందిన శిక్షణ కంటే మెరుగైనది మరొకటి ఉండదు ఆయన అన్నారు. ఒకే టైంలో ఆయన చేసిన ఈ రెండు రకాల వ్యాఖ్యలు ఇప్పుడు అమెరికా రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఊహాగానాలు రేగుతున్నాయి. ఏదేమైనా కూడా ఇప్పుడు అమెరికాలో చీమ చుట్టుకుమన్నా కూడా అది న్యూస్ అయిపోతుంది. మరి ట్రంప్ టారిఫ్లపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్.